Hi friends, welcome to my channel Tanvi A to Z YouTube channel. Friends, ఈరోజు మేము చలిదోన నరసింహస్వామి దగ్గరికి అయితే రావడం జరిగింది. ఈ చలిదోన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనేది ఇక్కడ తుంగపాడు గ్రామం నుంచి ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో మా ఊరి నుంచి వచ్చేసి మాకు ఒక 10 కిలోమీటర్ల దూరం అయితే రావడం జరుగుతుంది. సో మేము మా లడ్డుకి అయితే ఎంట్రుకలు తీయడానికి అయితే వచ్చామన్నమాట. ఫస్ట్ సారి అయితే మేము యాదగిరిగుట్టలో తీపిచ్చాము. సో ఇక్కడ ఎంట్రుకలు అయితే తీస్తున్నారనమాట. పుట్టు వెంట్రుకలు కావచ్చు, ఎవరికైనా గుండె అయితే గీస్తారు ఇక్కడ. ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద గుండం అయితే ఉంటుంది. ఈ గుండం వల్ల స్నానం చేసి ఆ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటారు. మమ్మీ చూడు, మమ్మీ మమ్మీ.
ఇంకా నాన్న, ఇంకా లడ్డు. అప్పుడు చిన్నగా ఉన్నాడు, మంచిగా కూర్చున్నాడు.
మా గగన్ ఏడుస్తున్నాడు. ఈరోజు శనివారం కాబట్టి ఇక్కడ వచ్చాము. శనివారం చాలా పబ్లిక్ అయితే వస్తారనమాట ఇక్కడికి.
అయిపోనా? అయిపో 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 అయిపో.
సో కాసేపు అలాగనే ఏడ్చాడు అనమాట మా లడ్డు గుండు గీస్తుంటే. ఆ తర్వాత ఊకున్నాడు అనమాట. ఇక సైలెంట్గా అయిపోయాడు. చూడండి,
మంచిగా ఉండాల.
వాళ్ళు కొట్టుకుంటారుగా చూస్తుంది ఇక.
గెలిచి మంచిగా గెలుచుకొని స్నానం చేయాలి.
హాయ్
స్నానం చేస్తున్నాడు. అట్టైనా కళ్ళ మీద వీళ్ళ మీద పడుతుంది.
లడ్డు, మా లడ్డు గుండు గీయించడాన్ని అలిగిండు.
డాడీ
ఏ లడ్డు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద గుండం అయితే ఉంటుంది. ఈ గుండం వల్ల స్నానం చేసి ఆ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటారు. ఇప్పుడు మా లడ్డుకైతే ఇందులో స్నానం చేపిస్తాము చూడండి. సో కాల్మోకం అయితే ఇందులో అందరం కడుక్కున్నాము. మా లడ్డు గుండు చూసుకుంటున్నాడు, నెత్తి లేదని. గుండె అయిందా? ఇక దర్శనానికి అయితే వెళ్తున్నాము పైకి. ఇక్కడ టికెట్ అయితే ఇస్తున్నారు, ఒకరికి ఒక 10 రూపాయలు చొప్పున అయితే.
80 మీరు ఎంతమంది?
తీసుకో.
నేను 20 దా మీరు.
సో ఎండ అయితే దంచి కొడుతుంది. ఇక మెట్లు అయితే ఎక్కడైతే స్టార్ట్ చేసామన్నమాట, పైకి అయితే వెళ్తున్నాము. సో ప్రతి శనివారం పబ్లిక్ అయితే చాలామంది అయితే వస్తారనమాట. ఎండలు ఎసగొడుతుంది అప్పుడే. ఇక మా గుండెకైతే నెత్తిలో అయితే టవాలైతే వేసాను, ఎందుకంటే ఎండ బాగా కొడుతుంది కాబట్టి. ఇక్కడ ఒక గుండం ఉంటుందండి, ఈ గుండంలో నీళ్ళు ఎప్పుడు ఉంటాయి. సో ఇక దగ్గరికి అయితే వచ్చాము పైకి. ఆ గుండు కింద ఉంటుందండి లక్ష్మీ నరసింహస్వామి.
గుండు కింద అయితే ఉంటాడు అనమాట. ఇక్కడ మనకు ఒక ప్రాజెక్ట్ కూడా అవుతుంది, పెద్ద ప్రాజెక్టు. సో అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను నేను ఈ యొక్క ప్రాజెక్ట్ అనేది. సో ఈ లక్ష్మీ నరసింహస్వామి అనేది ఇక దోనలు అనేది కిందంగా అయితే ఉండడం జరుగుతుంది. ఈ యొక్క గుండు కూడా మనకి ఒక నాగుపాము పడగ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. ఆ పడగ లాంటి గుండు కింద వెలిసాడు అనమాట ఈ లక్ష్మీ నరసింహస్వామి. చూపిస్తాను చూడండి, లోపలికి వెళ్ళిన దాకా అవపడ్డాడు మనకి దేవుడు అనేది. చూడండి, అందరూ ఆ స్వామివారి చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణాలు చేస్తూ దర్శించుకొని అయితే బయటికి అయితే వెళ్తున్నారు. సో ఈ యొక్క ప్రదక్షిణాలు కూడా మనకు ఒక రంధ్రం అనేది చాలా చిన్నదిగా ఉంటుంది. అందులోకి వెళ్ళి పూర్తిగా పడుకుంటేనే మనం బయటికి అయితే వెళ్ళగలుగుతాం అనమాట. సో ఆ ఒక్క రంధ్రంకి వెళ్ళి బయటకు వెళ్తే చుట్టుముట్టు తిరగడానికి కొద్దిగా మనకు గ్యాప్ అయితే ఉంటుంది. సో ఫ్రీగా వెళ్ళొచ్చు అనమాట. ఒక్క రంధ్రంలోకి వెళ్ళి ఎంత లావు మనిషి అయినా వెళ్ళగలుగుతాడు అనమాట. సో లక్ష్మీ నరసింహస్వామిని తలుచుకుంటూ ఈ యొక్క ప్రదక్షిణలు అయితే చేస్తారనమాట. ఎంత లావు మనిషి అయినా ఈజీగా అయితే వెళ్తాడు.
లక్ష్మీ నరసింహ స్వామికి జై.
చూడండి, 5 పడగలు ఎలా ఉంటాయో ఆ విధంగా అయితే ఉందన్నమాట ఈ యొక్క గుండె అనేది. చూడండి,
అయిపోయిందా? తిరిగినావా? జై లక్ష్మీ నరసింహ స్వామికి జై. లక్ష్మీ నరసింహ స్వామికి జై. చల్దోన నరసింహ స్వామికి జై.
ఓం శతమానం భవతి మనోవాంఛావిద్రస్తు అంబికానామధేస్య యాదగిరినామధేస్య పావనీనామధేస్య జగన్నామధేస్య
యాదగిరి, పావని, గగన్, గగన్, గగన్
ఓ ఇంకా అప్పుడు ఈయనే కడతారా సంక్రాంతి ముందల.
చెమటలు పెట్టేసిన.
భవతి మనోవా శతమానం భవతి మనోవాంఛాప్రసిద్ధిరస్తు లక్ష్మి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు లక్ష్మి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. కొబ్బరికాయలు బయట పెట్టిన ఫస్ట్
ఒక రౌండ్ అయిపోయింది, ఆగుతాడు చేపించుకొని పోతాడు మళ్ళీ లోపల వెనుకోళ్ళు వస్తారు.
అవతల.
ఇక్కడ ఆంజనేయ స్వామి, శ్రీ ఆంజనేయం, ప్రసన్నాంజనేయం. ఏమన్నా ఉందే గుంజుకుందామని చూస్తుండు. శ్రీ ఆంజనేయం, ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం, ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం, ప్రసన్నాంజనేయం. మూడు అయిపోలే.
జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్. జై జమోకు నాన్న, జై జమోకు, జై జమోకు, జై జమోకు. జై లక్ష్మీ నరసింహ స్వామికి జై, చల్దోన నరసింహ స్వామికి జై, లక్ష్మీ నరసింహ స్వామికి జై, చల్దోన నరసింహ స్వామికి జై.
నేను మళ్ళీ నాకు మళ్ళీ తిరుమలకి నేను చేసాడు పోతు.
లక్ష్మీ నరసింహస్వామి.
అవును, మా మామనే.
ఈ లక్ష్మీ నరసింహస్వామి దగ్గర పెద్ద ప్రాజెక్ట్ అయితే అవుతుందన్నమాట. పెద్ద కట్ట అయితే వేస్తున్నారు చూడండి. చెర్లగూడెం ప్రాజెక్టు తెలిసే ఉంటుంది చాలా వరకు. సో ఇక్కడ ఇది ఈ యొక్క ఈర్ల గండిలో తుంగపాడు లక్ష్మీనాపురం మధ్యలో అయితే ఇక్కడ ఒక పెద్ద కట్ట అయితే వేస్తున్నారు అనమాట. వాటర్ స్టోరేజ్ అనమాట. చాలా పెద్ద కట్ట అనమాట.
పెడుతున్నానా?
ఇక్కడ ఒక గుండం అయితే ఉంటుంది వాటర్ది. ఇప్పటిదాకా చెప్పాను కదా, స్టార్టింగ్లో మనం పోతుంటే చూపించాను. సో ఈ యొక్క గుండంలో అయితే నీళ్ళు ఎప్పుడూ ఉంటాయి. ఇక్కడ రథం కూడా చేస్తారనమాట ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే. ఈ వాటర్తో కాలు కడుక్కోకూడదు, ఎంతసేపు మనము నెత్తిలో చల్లుకోవాలన్నమాట.
అదే అదే అదే
లేదంటే ముఖం తుడుచుకొని తాగినా పర్వాలేదు అనమాట, తాగకూడదు.
చల్లుకోరు, నెత్తిలో చల్లుకోరు, అట్లా చల్లుకోరి. సో ఇక కిందకైతే దిగి వెళ్తున్నాము. దర్శనం అయితే అయిపోయింది.
ఈ యొక్క కట్ట అనేది ఇక్కడ ఈ గుట్ట నుంచి ఇక్కడ మనకు అవపడే గుట్టకైతే వేస్తున్నారు. 1 కిలోమీటర్ దూరం వరకు అయితే ఉంటుందన్నమాట. ఈ గుట్ట కిందనే రేణుకెల్లమ్మ తల్లి గుడి అయితే ఉంటుంది. సో పెద్ద పుట్ట అయితే ఉంటుంది చూడండి.
ఎల్లమ్మ తల్లి. దర్శనం అయితే మొత్తం అయిపోయింది. ఇంకా భోజనం అయితే చేయాలి. ఎండ అయింది ఇప్పటికే, ఒకటే అవుతుంది.
అన్నం దుకాణం తెస్తే ఆ బస్సు దాస్తే
తిన్నానా? తిను తిను,
పెడుతుంది.
నువ్వు పెట్టుకో, తిను.
లడ్డు.
వావ్, ఐస్ క్రీమ్ చేస్తున్నావా? ఏం లేదు, ఏం లేదు. కమ్మ ఉందా?
నేను తింటుంటే ఐస్ క్రీమేనా?
కమ్మ ఉందా లడ్డు?
మా లడ్డుకి ఫస్ట్ టైం అనమాట ఐస్ క్రీమ్ తినిపించడం, ఎందుకంటే ఎండలు బాగా కొడుతున్నాయి కాబట్టి ఒకటైతే తినిపించాను.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై లక్ష్మీ నరసింహ స్వామికి జై.